మనం బ్రతికున్నంతకాలం చేయాల్సిన పనులు ఇవి. ఆ తర్వాత మూడోది ఏం చేయాలంట? మనం చదువుకున్న వాక్యంలోనే ముప్పై నాలుగు వచనంలో మనకు కింది లైన్ కనబడుతుంది, నేను యెహోవా యందు సంతోషించెదను. మూడోది ఏం చేయాలి? దేవుని యందు మాత్రమే మనకు సంతోషం కలగాల. దేవుడు లేకుండా ఇంకా వేరే దాన్ని ఏదో ఒక దాన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు అని అంటే నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అని అర్థము. నీ సంతోషానికి ఆధారం ఎవరై ఉండాలి? దేవుడే అయి ఉండాలి, దేవుని ప్రేమే అయి ఉండాలి. నీ సంతోషానికి ఆధారం దేవుడు కాకుండా, దేవుని ప్రేమ కాకుండా వేరే ఇంకా ఏది ఉన్నా నువ్వు దేవునికి వేరుగా బ్రతుకుతావు అని అర్థం అన్నమాట. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే మనము దేవుని యందు సంతోషించాలి.